నారాయణం నమస్కృత్య నిరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో ఓం పరమేశ్వర స్వరూపమైన నమస్కారం కొన్ని కోట్ల జన్మల అదృష్టం ఉంటే ఇటువంటి పట్టాభిషేక సమయంలో బయలుదేరేటప్పుడు కేవలం నడవడం కాకుండా నా తాపత్రయం మా అందరి తాపత్రయం ఏమిటంటే ఆడవాళ్ళందరూ కూడా ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ సుఖ సంతోషాలన్నీ ఆ పసుపు కుంకాల్లోనే ఉంటాయి అందుకని వాళ్ళ పసుపు కుంకాలు ఈశ్వరుడి అనుగ్రహంతో అలా నిలబడాలి వాళ్ళకి చక్కటి పిల్లా పాపలతో మాకు ఇటువంటి భర్త ఇటువంటి పిల్లలు అని వాళ్ళు పొంగిపోవాలి అందుకోసం అని చెప్పి ఏం చేశామంటే సువాసినులందరితోటి పట్టాభిషేకానికి వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ ఇంద్రప్రస్థానికి వచ్చినప్పుడు వాళ్ళందరూ పరిమళ ద్రవ్యాల్ని జల్లుతారు అందుకని రేపు మీ అందరూ పాత్ర తెచ్చుకుంటే అందులో గంధపు జలాలు పోస్తారు మీరు ఓ పోసి ఎక్కర్లేదు వరదల కింద చేతిలో నీళ్లు ముంచి ఇలా చల్లుతూ నడిస్తే చాలు యాగం అన్నది యుద్దాగం చెయ్యాలి అని తలపెట్టారు కలబెట్టిన తరువాత ఆయన నాలుగు దిక్కులకి పంపించినటువంటి నలుగురు తమ్ముళ్ళు కూడా ఎక్కడా ఎవ్వరూ ఎదురు తిరిగినటువంటి రాజు లేని సందర్భాన్ని తయారు చేస్తే ఒక్క జరాసంధుడు మాత్రమే కప్పం కట్టకపోతే జరాసంధుడు కూడా భీమసేనుడి చేతిలో మృతుడయ్యాడు తదనంతరము భరతఖండమునందున్నటువంటి రాజులందరూ కప్పం కట్టి ధర్మరాజు గారి యొక్క ఆధిక్యమును అంగీకరించిన తరువాత రాజసూయాగం జరుగుతోంది కానీ చిత్రం చూడండి ఒక మర్యాద ఉంటుంది ప్రపంచంలో ఒక గౌరవం ఉంటుంది ఎంత అందమైన ఏర్పాట్లు చేశారో మన ఇంట్లో ఒక పెళ్లి జరిగిందనుకోండి ఒక శుభకార్యం జరిగిందనుకోండి అసలు చెయ్యవలసినటువంటిది ఇది మనం ఒక్కసారి పోతన గారు వ్యాసభగవానుడు అంత కష్టపడి ఎందుకు ఇచ్చారంటే ఇంటికొచ్చినటువంటి వారిని ఆదరించడం వెళ్లేటప్పుడు క్రమశిక్షణ పాటించడంలో ఉంటుంది ధర్మరాజు గారు పదవులు నిర్వహించాడు రాజసూయాగంలో ఎవరెక్కడుండాలో ఎలా ప్రవర్తించాలో బంగారు నాగళ్లు పెట్టి భూమి దున్నేడు అర్ధిజాతము కోరినట్టి వస్తువులెల్ల తగతంచిధాతనూజు సరసాన్న పానాది సకల పదార్థముల్ పాకముల్చేంపవనత పంకజోదుర్వొద్దాయక పరిచయ్య విలి కావింప వసవతనూజు సవన నిమిత్తంబు ద్రవ్యంబు పింపుతో వేగ తెప్పింప నకులు దేవగురు వృద్ధ దాత్రీసువలులను అరసి పూజింప సహదేవుడు అఖిల నతతుల తృప్తులను చేయ ద్రౌపదిని నియమించ ధర్మసుతుడు రాజసూయ యాగానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ సక్రమమైనటువంటి మర్యాదలు జరగడం కోసం ఎవరెవరు ఏ పనులు చెయ్యాలో ధర్మరాజు గారు నిర్ణయించారు ఎవరు ఏ పని చెయ్యాలో వారే ఆ పని చెయ్యాలి తప్ప ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో పక్క సీటు వాడి సెలవు పెడితే ఆ పక్క సీటు వాడి ఉద్యోగం కూడా వాడి సెలవు నుంచి వచ్చే వరకు నువ్వు చూడు అని ఒక ఆర్డర్ ఇస్తారు అడిషన్ టు యువర్ నార్మల్ డ్యూటీస్ అవుట్ ది వర్క్ ఆఫ్ సో సో ఆన్ లీవ్ ఐ అలా ఆకాశవాణి కేంద్రంలో వైనిక విద్వాంసుడి సీటుని మృదంగ విద్వాంసుడికి ఇచ్చారు అనుకోండి ఆయన వచ్చే వరకు నువ్వే వాయించి అని అసందర్భంగా ఉంటుంది ఆఫీస్ లో ఇచ్చినట్టు ఆకాశవాణి స్టేషన్ లో ఇవ్వరు కదా వైనికుడంటే అంటే వైనిక విద్వాంసుడే మృదంగ విద్వాంసుడు అంటే మృదంగ విద్వాంసుడు ఆయన సెలవు పెట్టాడని మృదంగ విద్వాంసుడు వీణవాయించడు వీణ వాయించాయని మృదంగం వాయించాడు ఎవరి పని వాళ్లే చెయ్యాలి కాబట్టి అటువంటి యాగం జరిగితే అందంగా జరగడానికి ఏ ఏ పనులకు ఎవరు సరిపోతారో వాళ్ళనే పెట్టారు ఎంత అందంగా ఉంచాడో చూడండి అర్ధిజాతము కోరినట్టి వస్తువులెల్లా తగిపంచి ఇడక రాధాతను ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ సంతోషం కర్ణుడికి కర్ణుడికి పాండవులకి పడదు కానీ ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఆ మంచి పని సక్రమంగా జరగడం కోసం ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ శ్రద్ధాభక్తులతో ఇవ్వడానికి కర్ణుడే అందుకని ధర్మరాజు గారంతటి వారు ఎవరిని పెట్టారో తెలుసా అండి దానాలు చేయడానికి రాజశూ యాగంలో తన తమ్ముళ్ళు ఎవ్వరినీ పెట్టలేదు ఎంత నిష్పక్షపాతంగా ఇచ్చాడో చూడండి పదవులు కర్ణుడిని తీసుకొచ్చి యాగంలో దానాలు ఇవ్వడం కోసమని నిర్ణయించి ఆ అప్పటి పదార్థములనన్నీ ఆయన కప్పచెప్పి కూర్చోబెట్టాడు పాన అది సకల తమ్ముడు అందరూ వచ్చిన వాళ్ళందరూ ఏం పదార్థాలు ఏం పదార్థాలు అని చెప్పి పొంగిపోయేటట్టుగా చెయ్యాలంటే నువ్వే తగినవాడివిరా అందుకని నువ్వెక్కడుంటావో తెలుసా వంటశాలలో ఉండి పదార్థాలన్నీ తయారు చేయించమని నలభీమ పాకం అని పేరు కదా భీమసేనుండి వంటశాలలో పెట్టారు పంకజోదురు వద్ద బాయక పరిచర్య తవిలి కావింప వసవతనూజు ఏమి మర్యాదండి వచ్చిన వాళ్లలో పరమ పూజనీయులైనటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి పరమ పూజలై పరమ పూజనీయులైనటువంటి వాళ్ళు ఉత్సవంలో కానీ ఇంట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కానీ వాళ్ళు అక్షతలు వేయడానికి వస్తే ఇంటి యజమాని ఒక జాగ్రత్త తీసుకోవాలి ఏ జాగ్రత్త తీసుకోవాలంటే అటువంటి పెద్దలు వస్తే అయ్యా వచ్చారా చాలా సంతోషం అండి నేను స్నానం చేయండి నేను పెళ్లి పనుల్లో ఉన్నాను వెళ్ళిపోకూడదు తను పెళ్లి పనుల్లో ఉంటాడు కాబట్టి పెద్దలు అని నువ్వు నమ్మితే ఇంటికొచ్చినటువంటి వారు తిరిగి వెళ్ళిపోయేటంత వరకు వారి పక్కన ఉండి వారికి సపర్య చేసి వారికి ఏం కావాలో చూడడానికి ఇలా పెనప్ప చెప్తే అలా పారిపోయేవాడు కాని వాడిని పెట్టాలి పెట్టి అయ్యా ఆయన మళ్ళీ అక్షతలు వేసి వెళ్లిపోయే వరకు మీరు జాగ్రత్తగా దగ్గర ఉండి చూడండి అది గౌరవం ఆయన దగ్గర ఉంటాడు ఉండి చిట్ట చివర మళ్లీ వారు వెళ్లిపోయేటప్పుడు చక్కగా పంపించేస్తారు అని చేత అలా ప్రవర్తించగలిగినటువంటి వారిని ఉంచాలి ఎవరి దగ్గర ఉంచారోటో తెలుసా అండి కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుండి పెట్టారట ఈ పనికి అంటే ఎంత గౌరవించారో చూడండి గౌరవం అన్నది పొగడ్తల వల్ల మాటల వల్ల కాదండి వచ్చేది ఆదరణ మీ మనస్సుతో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారన్న దాని చేత గౌరవం ఆవిష్కరింపబడుతుంది కాబట్టి తమ్ముడైనటువంటి అర్జునుణ్ణి కృష్ణుడికి సపర్య చేయడానికి వినియోగించాడు సవన నిమిత్తంబు సంచిత ద్రవ్యంబు పెంపుతో రాజపురోహితుడు ధౌమ్యుడున్నాడు ఆయన చిట్టి చిట్టి ఇచ్చేశాడు ఈ యాగానికి రాజసూయ యాగంలో ఇన్నిన్ని కావాలి ఇన్ని పంచలు ఇన్ని పీటలు ఇన్ని విస్తరాకులు ఇన్ని వక్కలు పసుపు కుంకం ఏవో బోల్డ్ రాస్తాడు ఇవన్నీ తీసుకొచ్చి ఎక్కడో పెట్టి కరెక్ట్ గా మోదుగు పుల్లలు అనేటప్పటికీ ఎక్కడ పెట్టావు నీ మొహమయిత్సా అని తిట్టుకుంటుంటారు నేను చాలా చోట్ల చేస్తూ చూస్తుంటాను పేరా అంటే పాపం అన్ని చేస్తారు అన్ని చేస్తారు కానీ పీటల మీద కూర్చునేవాడు కొన్ని పనులు అవతల వాళ్ళకి అప్పజెప్పాలి అన్నది మర్చిపోతారు మరిచిపోయి అన్ని వంటింట్లోనో బీరువాలోనో ఎక్కడో పెట్టేస్తాడు పెట్టేసి వచ్చి పీటల మీద కూర్చుంటాడు ఆ చమ్య అనగానే ఓం కేశవాయి స్వాహ ఆచమనం చేస్తాడు ఏమండే ఒట్టివేర్లేవి అన్నారు అనుకోండి వీరువా తాళాలు ఎవరికి పడితే వాడికి ఇవ్వడు అనుమానం అందుకని సభలో ఒకసారి ఇలా చూస్తుంది అంటే మొత్తం సభకి అమర్యాదడు ఇందులో నాకు నమ్మకస్తుడు ఎవడు అంటే మిగిలిన వాళ్ళందరూ అపనమ్మకం వాళ్ళే లెక్క ఎవరో పిలుస్తాడు పిలిచి తాళాలిచ్చి వట్టివేర్లు తీసుకుని వెంటనే పట్టుకొచ్చి తాళాలు ఇచ్చే అంటాడు మళ్ళీ వాడు ఆ వట్టివేర్లు అట్టుకొస్తాడు ఎందుకండి అల్లరి అలా ఉండకూడదు ఒక కార్యక్రమం చేసినప్పుడు చాలా అందంగా ఉండాలి దానికి తగిన బాధ్యత ఉన్నవాడిని ఉంచాలి నకులుని తీసుకొచ్చి ఎటువంటి పనికి అప్పజెప్పారో చూడండి ఆ యాగమునందు వైదికమైనటువంటి క్రతువులో వాడబడేటటువంటి సమస్త పదార్థములను వాళ్ళు ఎక్కడ ఏది అడిగితే అది సిద్ధంగా అందించడానికి అవన్నీ తీసుకొచ్చి సిద్ధం చేయడానికి నకులుడికి అప్పజెప్పాడు దేవగురు వృద్ధ ధా ధాత్రీ సురావరులను అరసి పూజింప సహదేవుడు వచ్చిన వాళ్ళల్లో దేవగురువులు ఉంటారు ఒక నారద మహర్షి వస్తారు ఒక అత్రి మహర్షి వస్తారు ఒక వశిష్ఠుడు వస్తాడు వాళ్ళు వస్తారని మేము అనుకోలేదండి అనకూడదు ఒక మహాపురుషుణ్ణి దభాలను అనుకోకుండా రావచ్చు వచ్చినప్పుడు వారిని పూజించడానికి సిద్ధం చెయ్యాలి అందుకని సహదేవుణ్ణి ఉంచేట ఎవరైనా దేవగురువులు వస్తారు వృద్ధులు వస్తారు లేకపోతే మనం అనుకోకుండా కొంతమంది రాజులు వస్తారు ఇట్లాంటి వాళ్ళందరినీ పూజించి గౌరవించాలి వీళ్ళందరినీ గెలిచిన వాడు ధర్మరా కానీ అతిథిగా ఇంటికి వస్తే చూడండి ఎంత పూజిస్తున్నాడు వీళ్ళందరినీ పూజించడానికి తన తమ్ముడైనటువంటి సహదేవుణ్ణి వినియోగించాడు బులుచు మృష్ణాన్నతతుల తృప్తులను చేయ ద్రౌపదిని నియమించే ధర్మసుడు వచ్చిన వాళ్ళు భోజనం చేస్తుంటారు భోజనం చేస్తున్నప్పుడు లేదా పలహారం చేస్తుంటారు చేస్తున్నప్పుడు వడ్డనలు జరిగిపోతుంటాయి యజమానురాలు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా అండి ఏమంటే బాగున్నాయా బూర్లు బాగున్నాయా ఇంకొక రెండు వేసుకుంటారా అని నవ్వుతూ పలకరించి పంక్తి ఎందు కూర్చున్న అందరిని అడగాలి అమ్మ బాగున్నాయా తృప్తిగా ఉందా మీ మీ ఇంట్లో పెళ్లికి కూడా పెడదామా ఈ వంట వాళ్ళని అది బాగుందా కూర బాగుందా ఏంటి వదిన నీకు ఆ ఆవకాయ ఆవ పెట్టిన అరటికాయ కూర అంటే ఇష్టం ఇంకొంచెం వేయించుకో అని వాళ్ళని పిలిచి వేయి అనాలి వచ్చిన వాళ్ళందరూ మీరు పెట్టిన పదార్థానికి తృప్తి పడరండి వాళ్ళకి లేక వాళ్ళు మీ ఇంటికి భోజనానికి రాలా వాళ్ళకి భోజనం ఉంది వాళ్ళు వండుకు తినగలరు మీ ఇంటికి ఎందుకు వచ్చారు మీ మీద ప్రేమతో వచ్చారు మీరు పెట్టే ముద్ద ప్రేమతో కలసినదై ఉండాలి ఇంటి యజమానురాలు మృష్ణాన్న భోజనం పెట్టాలి ఆ భోజన పదార్థాలు వస్తుంటే ఘుమఘుమలాడుతుండాలి అలా పదార్థాలు చక్కగా తెప్పించి వాళ్ళందరికీ వడ్డన చేయించడానికి ద్రౌపదీదేవిని నియక్తురాళ్ళు చేసేట ఏవి ధర్మరాజు గారి మర్యాదండి అలా రాజసూయ యాగం జరుగుతుంటే సహభాష్ ఏమి పాండవులరా అన్నవాడు తప్ప ఏమిటండి ఇది ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి వీళ్ళు అన్నవాడు లేడు అంత అందంగా రాజసు యాగ క్రతువు జరిగింది అంత పూర్తయిపోయింది పూర్తయిపోయిన తర్వాత అంత గొప్ప యాగం జరిగినప్పుడు ఏం చేస్తారంటే అగ్రపూజ అని చేస్తారు అగ్రపూజ అంటే వయస్సు చేత పెద్దరికాన్ని నిర్ణయించారు అక్కడ జ్ఞానము చేత వృద్ధుడైనటువంటి వాడిని చూస్తాడు పరమ జ్ఞాని లోకమునకు ఉపకారము చేసేటటువంటి వాడు గురుస్వరూపమును కలిగినటువంటి వాడు అటువంటి వారికి అగ్రపూజ అని వారిని కూర్చోపెట్టి అగ్రపూజ చేసి వారికి మర్యాద చేసి ఆయన కాళ్ళు కడిగి ఆ జలాలు తల తల మీద చల్లుకుని బట్టలు పెట్టి హారములు పెట్టి ఆయనకి పూలదండలు వేసి ఆయన్ని గౌరవిస్తారు అగ్రపూజ సభలో ఇప్పుడు ఎవరికి చెయ్యాలి అని ప్రశ్న వచ్చింది ఎందుచేత అంటే అక్కడ ఋషులు ఉన్నారు మహర్షులు ఉన్నారు దేవగురువులు ఉన్నారు ఎందరో రాజులు ఉన్నారు ఇంతమంది ఉన్న సభ ఎవరికి చెయ్యాలి అగ్రపూజ అని ధర్మరాజు గారు ఆలోచన చేస్తుంటే పుట్టతుదవాడు పుట్టుక చేత వయస్సు చేత చిన్నవాడైన బుద్ధిలో బృహస్పతి సహదేవుడు లేచాడు లేచాయనన్నాడు ఆయన ఏమిటన్నాయా అగ్రపూజ చెయ్యడానికి ఎవరు అని ఆలోచన చేస్తున్నావా కాలము దేశమున్ క్రతువు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవమున్ గురువు సాంఖ్యము మంత్రము అగ్ని ఆహుతుల్ వేళలు విప్రులున్ జనన వృద్ధి లయంబుల హల్ శీలతానయ్యంగడు ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి శ్రీ మహావిష్ణువు అన్న మాటకి వ్యాఖ్యానం చేశాడు సహదేవుడు ఎంత కృష్ణుడు అగ్రపూజకర్హుడు అనలేదు అన్నయ్య ఈయన ఈశ్వరుడు అన్నయ్య అన్నాడు ఎందుచేత ఈశ్వరుడు తెలుసా కాలము బయట కదిలిపోతున్న కాలరూపము ఇక్కడ నిలబడిన ఈయని దేశము ఒక ప్రదేశంలా కనపడుతూ ఎక్కడికక్కడ కనపడుతున్నటువంటి ఈ సమస్త భూమండలము ఆయనే క్రతు ఇప్పుడు నువ్వు చేసిన యాగం ఆయని యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీయజ్ఞుక్యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్న అదయేవచ ఆ యజ్ఞమాయని కర్తయు చేసినవాడు ఆయనే భోక్తయున్ ఆ యజ్ఞ ఫలాన్ని నువ్వు ఇచ్చిన హవిస్సులు తిన్నవాడు ఆయనే జగజ్జాలము వచ్చి వెళ్ళిపోతున్న ఈ జగత్ ఆయనే దైవమున్ ఇది వెళ్ళిపోవడానికి కారణమైన ఈశ్వరుడు ఆయనే గురువు లోకములకు ఈ మర్యాద నేర్పినవాడు ఆయనే సాంఖ్యము తత్వములుగా భాషిల్లుతున్నవాడు ఆయనే మంత్రము మననము చేత రక్షించేటటువంటి మంత్రస్వరూపం ఆయనే అగ్ని వెలుగుతున్న అగ్ని ఆయనే ఆహుతుల్ స్వాహ అని వేస్తున్నటువంటి ఆ పదార్థం ఆ వేయబడుతున్న పదార్థం ఆయనే వేళలు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం సంధ్యా సమయాలు అని పిలవబడేటటువంటి వేళల రూపం ఆయనే విప్రులు బ్రాహ్మణులుగా కనపడి ఈ వేదములంతటినీ కూడా ప్రచారము చేసేటటువంటి రూపము ఆయనే జనన వృద్ధి లయంబులు ఒక పదార్థం పుట్టింది ఎక్కడో పుట్టడానికి కారణమెవరో వాడు ఈయన వృద్ధి ఉన్న పదార్థాలు పెరుగుతున్నాయి ఈయనే కారణం లయంబు ఎన్నో పదార్థాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి కారణం ఎవరు ఈయనే హేతుభూతముల్ వీటన్నిటికీ కారణమైన వాడెవడో ఆయనే లీలల ఇక్కడ ఇల్లా కనపడతూ అక్కడ అన్ని చక్క పెట్టగలిగిన వాడెవడో వాడు అటువంటి వాడు తగవలింగడు నెక్కటి తేజమీషుడు అన్నయ్య ఇన్నిగా వెలుగుతున్నటువంటి ఈశ్వరుడు ఇవాళ మన కళ్ళెదుట మాంసనేత్రములతో చూడడానికి ఎదురుగుండా వీలైన రీతిలో రక్షకుడై సర్వకాలముల ఎందు పాండవులు బాగుపడాలని కోరుకున్నవాడై యాగమునకొచ్చి నిర్వహించి జరాస జరాస సంధుని యొక్క వధ చేయించిన మహాపురుషుడు ఎవడున్నాడో ఆయన ఇక్కడ కూర్చునుండగా ఇంకా ఎవరెవరని వెతుకుతారేమిటా ఆయనకు అగల పూజ చెయ్యండి ఈ మాట చెప్పేటప్పటికీ ధర్మరాజు గారు పొంగిపోయాడు మాట చెప్పడం కాదండి చెప్పే మాట ఎదిరించలేనిదయ్యి ఉండాలి అది ఆవిష్కరణ అంటే కృష్ణుడి దగ్గర పూజ చేయండి అన్నారు అనుకోండి ఏ ఎందుకు చేయాలి అని ఎవరైనా అడగచ్చు కృష్ణుడి దగ్గర పూజ చేయండి కాదు కృష్ణుడు ఏమిటి చెప్పాడు కృష్ణుడు అన్న మాట వాడలేదు కృష్ణుడు ఎవరు చెప్పాడు సహదేవుడు అర్థం చేసుకున్నాడు ఎంతటి మహాజ్ఞానం చూడండి సహదేవుడు అంటే అందుచేత ఆ సహదేవుడు చెప్పగానే ఆ ద్రౌపదీదేవిని తీసుకుని చక్కటి కనక బంగారముతో చేయబడినటువంటి జలపాత్రలను చేత్తో పట్టుకుని ఐదుగురు అన్నదమ్ములు కుంతీదేవి ద్రౌపదీదేవి అందరూ వెళ్లి కృష్ణ పరమాత్మ యొక్క పాదాల దగ్గర కూర్చుని ఒక బంగారు పళ్లెని తీసుకొచ్చి ఆయన కాళ్ల కింద పెట్టారు పెట్టి ఆ ద్రౌపదీదేవి ఆ బంగారు పాత్రలోంచి నీళ్లు పోస్తుంటే ఆయన కాళ్లు కడిగారు మునిజన మానస మధుకర వనజాతల గాలించి తక్తిన్ తాను అనుజులు మానుగ మస్తకముల పెంపూని నియతి ధరించి మహానందము పొంది రతిశయ ప్రీతిన్ ధర్మరాజు గారు కాళ్లు కడుగుతుంటే నలుగురు అన్నదమ్ములు పుష్పాలు వేస్తూ నమస్కరిస్తూ కూర్చుంటే ద్రౌపదీదేవి నీళ్లు పోస్తే ఆ కృష్ణ పరమాత్మ కాళ్లు కడిగి కళ్ళెంలోకి వచ్చినటువంటి ఆ ప్రక్షాళన జలాన్ని తీసుకుని ధర్మరాజు గారు తన శిరస్సు మీద చల్లుకుని కుంతీదేవి శిరస్సు మీద ద్రౌపదీదేవి శిరస్సు మీద తమ్ముళ్ల శిరస్సుల మీద నీళ్లు చల్లాడు చల్లి చంచెత్తాచిత చెంచెత్తాంచిన రుచిరో దంచిత వస్త్రముల నూతనార్క ప్రభల్మించిన రత్నంబుల పూజించం ధర్మజుండు కృష్ణు జిష్ణు సహిష్ణు చల్లటి దయాన్ని తీసుకొచ్చి కృష్ణ పరమాత్మకి బహూకరించి ఆయన మెడలో అపర సూర్య భగవానుడా అన్నట్లుగా వెలిగిపోతున్నటువంటి హారములు తెచ్చి ఆయన మెడలో వేసి ఆ కృష్ణ పరమాత్మకి సమర్పించి ఆయనకి తాంబూలం ఇచ్చి తమ తమ శిరస్సులు ఆయన పాదములకు తగిలేటట్టుగా పరమ వినయంతో ఐదుగురు అన్నదమ్ములు నమస్కరించి చేతులు కట్టుకుని ఆయన పక్కన నిలబడ్డారు అగ్రపూజ పూజ చేసి సభలో ఉన్న వాళ్ళందరూ పొంగిపోయారు కాలం అక్కడ ఉంటాడు వాడికి ఈశ్వర ధిక్కారం ప్రారంభమవుతుంది కాబట్టి శిశుపాలుడు లీచన్నాడు గురుదేవశూన్యుండు కులగోత్రవహితుండు తల్లితండ్రులెవ్వరో తడవగాన ముప్పుల పొరలెడు ఆది మధ్యావసానంబులందరయనంబు లేదు పెక్కు భంగుల వర్తించు వివర్తనములు వరుసలేవు పరికింప విగత సంబంధుండు తలపోయ మానిమిత్తమున మానిసయ్యే వరగమును యయాతి శపమున చేసి ఈ అదవ తేజంబునెల్ల బ్రహ్మతేజంబునెల్లా తడు బ్రహ్మ బ్రహ్మ ఋషి సేవ్యుడొని గోపాలకుండు ఆయన లేచి అన్నాడు ఈయన పుట్టినటువంటిది గోపాలు యొక్క కుటుంబంలో అసలు ఇంకా మాట్లాడితే అసలు ఈయన ఎక్కడ పుట్టాడో ఆవిడకి తెలియదు కొంతమంది అంటారు దేవకి శ్రీవులుగు పుట్టారంటాడు చాలా మంది అంటారు అసలు కళ్ళు తెరిచేటప్పటికి యశోదానందుల దగ్గర ఉన్నాడంటారు ఎక్కడ పుట్టాడో ఆవిడకి తెలియదు ఈయన కులం తెలియదు గోత్రం తెలియదు వావి లేదు వరస లేదు ఎంతమంది గోపకాంతలతో రమించాడు ఎంత మందితో తిరిగాడు ఇది నడువడి అని చెప్పడం కుదరదు కానీ ఇందులోనే ఆంతరముగా స్తోత్రం కూడా చేశాడు ఇది నడువడి అని చెప్పడం కుదరదు అలా ప్రవర్తిస్తూ ఉంటారు అటువంటి వాడు వావి వరసలు లేనివాడు మాన మర్యాదలు వాడు ఇటువంటి వాడికి అగ్రపూజ సభలో వీడికన్నా తగిన వారు లేరా కృష్ణుడికి అగ్రపూజ ఏమిటి ఇటువంటి కృష్ణుడు అగ్రపూజ అందుకున్నందుకు గాను ఇప్పుడే కృష్ణుడి శిక్షిస్తాను అని తన గదాదండం తీసుకుని కృష్ణుడి మీదకి పెడుతున్నాడు పెడుతుంటే కృష్ణ పరమాత్మ చూసి ఒక చిరునవ్వు నవ్వి వెంటనే సుదర్శన చక్రాన్ని స్మరించి ఆ చక్రాన్ని శిశుపాలుడి మీదకి ప్రయోగించారు నూరు తప్పులు పూర్తయిపోయాయి మేనత్తకి మాటిచ్చారు నూరు తప్పుల వరకు కాపాడతాను అని ఆ అధిక్షేపణతో నూరు తప్పులు పూర్తయ్యాయి సుదర్శన చక్రాన్ని ప్రయోగించగానే అది శిశుపాలుడి యొక్క కుట్టుక కత్తిరించి కింద ఆ తల కింద పడిపోగానే సభలో హాహాకారాలు మింగి ముట్టాయి అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ జోలికెళ్లి దుర్మార్గుడు మరణించాడు అన్నారు తదనంతరము అవబృధ స్నానము అని చేస్తారు యాగమంతా పూర్తయిపోయిన తర్వాత యాగకర్తలందరూ వెళ్లి స్నానం చేస్తారు అలా చక్కగా నదీ జలాలలో అవభృత స్నానం చేసి తిరిగి వచ్చి పరమ సంతోషంగా ధర్మరాజు గారు రాజ్యం ఏలుతున్నాడు కృష్ణ పరమాత్మ తిరిగి ద్వారకా నగరాన్ని If you like this video hit the like button. For more videos subscribe to our channel. If you have learned anything from this video comment down below. Subscribe subscribe subscribe.